మరి పరలోకముందున్న తండ్రిని నువ్వేం అడగాలి? నాకు చేప ఇవ్వు అని అడగాల? నా కోడిగుడ్డు ఇవ్వు అని అడగాల? నాకు ఇల్లు ఇవ్వు, నాకు వాకిళ్ళు ఇవ్వు, నాకు ఇలా ధనధాన్యములు, వస్తు వైభోగములు, ఇహలోక సంబంధమైన ఆశీర్వాదాలు అన్నీ నువ్వు నాకు ఇవ్వు అని అడగాల? ఏం అడగాలో కూడా అక్కడే చెప్పేశాడు కదా దేవుడు. పరలోకముందున్న తండ్రిని నువ్వు అడగవలసింది ఏంటిది? పరిశుద్ధాత్మను నువ్వు అడగవలసి ఉన్నది. ఇహలోక సంబంధంగా దేహానికి కావాల్సిన ఆకలిని కాదు, దాహమును కాదు, వస్త్రములను కాదు, ఏమి తిందుమో, ఏమి తాగుదుమో, ఏమి ధరించుదుమో కాదు, జీవము కలిగిన దేవుని యొక్క సన్నిధి యొక్క ప్రత్యక్షత కనపరిచే ఆ యొక్క పరిశుద్ధాత్ముని నువ్వు అడగవాలి. నా నాలో పరిశుద్ధాత్మను వృద్ధి కలుగుచేయి, నాలో పరిశుద్ధాత్మను నింపు, దేవుని యొక్క అగ్ని సువార్త నాలో రాజయ్యి. దేవుడి యొక్క పని చేయటానికి ఏది చేయాలన్నా, ఆత్మ మూలంగా ఏది చేయాలన్నా కావాల్సింది ఏంటి? పరిశుద్ధాత్మ. పరలోకముందున్న పరిశుద్ధాత్మ దేవుని నువ్వు పరిశుద్ధాత్మ సహాయం అర్థిస్తే ఆయన నిశ్చయముగా ఇవ్వకుండా ఉంటాడా?